దర్శి రోటరీ క్లబ్ సేవలు అభినందనీయమని డిఎస్పీ లక్ష్మినారాయణ కొనియాడారు. దర్శిపట్నం కురిచేడు రోడ్లోని ఎస్టీఆర్ మార్కెటింగ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో 2 కుట్టు మిషన్లు, 6 మంది వికలాంగులకు వీల్ చైర్లు సిఐ why Ramarao చేతుల మీదుగా పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు పానుగంటి కోటేశ్వరరావు, కార్యదర్శి అంబవరపు నారాయణ రెడ్డి, అలాగే సానికొమ్ము తిరుపతి రెడ్డి, సోము దుర్గారెడ్డి, వెనపోసు పేర్రెడ్డి, మారంశ కోటిరెడ్డి, రెడ్డిమాసు శ్రీనివాసులు, డాక్టర్ వైవి రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారికి రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈ యొక్క రోటరీ క్లబ్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ, ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఈ యొక్క ఆల్ వీల్ చైర్స్ వచ్చేసి హైదరాబాదు డక్కన్ క్లబ్బు, మరి పిడుగురాళ్ళ క్లబ్బు, దర్శి క్లబ్ వాళ్ళు సంయుక్తంగా ఈ యొక్క వీల్ చైర్ ప్రోగ్రామ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా సూయింగ్ మిషన్ ప్రోగ్రామ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి స్పాన్సర్గా దర్శి క్లబ్ తరఫున అంతా కూడా పే చేయడం జరుగుతుంది. ఈ పోలియోను పూర్తిగా నిర్మూలించడంలో రోటరీ క్లబ్ పూర్తిగా 100% సక్సెస్ అయింది. అదేవిధంగా స్కూల్లో బల్లాలు కానీ, ఆర్ఓ ప్లాంట్లు కానీ, తర్వాత స్వచ్ఛత సేవా సంస్థలు ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే రోటరీ క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలైనటువంటి దర్శి డిఎస్పీ గారు లక్ష్మీనారాయణ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమం చేస్తున్న దర్శి రోటరీ క్లబ్ ఇక్కడున్న పేర్లు చాలామంది తెలియదు నాకు. నాకు ఒక్కరి పేరు తెలుసు. అందరికీ ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ ఈ రోటరీ క్లబ్ తరఫున ఇట్లా గుర్తించి ఇంతకుముందు ఏం చేస్తున్నారా
దాదాపు 20 సంవత్సరాలు చేస్తున్నాం.
చేస్తున్నారు. ఈ మధ్య ఇలా గుర్తించి ప్రస్తుతానికి 6 మందికి ఇచ్చినా కానీ ఇలా గుర్తించి ఈ విధంగా సౌకర్యం కల్పించినందుకు వాళ్ళందరికీ అభినందిస్తూ ముందు ముందు కూడా ఈ ప్రజాసేవలో ప్రతి ఒక్కరికి ఇట్లా ఎవరైనా అవసరమైన వాళ్ళకందరికీ గుర్తించి వాళ్ళ అవసరాలు తీర్చడానికి రోటరీ క్లబ్ ముందుకు రావాలని ఈ సమాజానికి, ఈ మన దర్శికి కూడా, దర్శిపట్నంలో ఎవరికైనా ఏ అవసరం వచ్చినా, ఎటువంటి అవసరం వచ్చినా ముందుండి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తూ సమాజ సేవ చేయడానికి, ప్రజాసేవ చేయడానికి వాళ్ళు ముందు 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 కూడా ముందుకు రావాలని వాళ్ళని కోరుతూ ఇలా చేస్తున్నందుకు వాళ్ళని ఈరోజు పూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
Thank you.
Thank you sir. అదేవిధంగా సిఏ గారు
ముందే ఆయన చెప్తాను
అక్కడే
అదే కదా,
అది కూడా ఓపెన్ చేసి.
సారు విజయ్ గారు అంటారు. మనం ఇటు కనిపిస్తే ఏమని తెలుస్తుంది వాళ్ళకి?
ఓపెన్ చేయి. వెంకటేశ్వర స్వామి వచ్చింది సార్.
ఏం ఏదో స్వామి, చలివేంద్రం వెంకటేశ్వర స్వామి, చలివేంద్ర వెంకటేశ్వర స్వామి.
అట్టగా సార్, కలియుగ ప్రత్యక్ష దైవం కదా.
అది ఒకసారి సార్ తర్వాత.
ఓకే.
ధన్యవాదాలు సార్. Thank you sir.